అన్న నమస్తే అందరికీ. యాక్చువల్గా మా ఐబో పాన్ ఇండియాలో త్రీ డేస్ నుంచి మన పెయింటర్స్ స్కీమ్ పెట్టినాం. యాక్చువల్గా ఎందుకంటే పెయింటర్స్కి బెనిఫిట్ రావాలని B to B three percent and ఏదైతే మన బిర్లా ఓపస్ అండ్ బిర్లా హండ్రెడ్ రూపీస్ రోలర్ ఉందో అది ఇన్స్టెంట్గా అరవై రూపాయలకి ఇవ్వటం జరుగు త్రీ డేస్ నుంచి నడుస్తుంది పాన్ ఇండియాలో. మా jumbo jumbo interior and exterior అది టూ హండ్రెడ్ రూపీస్. ఎందుకంటే పెయింటర్కి బెనిఫిట్ ఉండటం వల్ల మా ఐబో అనేది తెలుస్తుంది. యాక్చువల్గా పాన్ ఇండియాలో బెంగళూరులో పదిహేను స్టోర్స్ ఉన్నాయి, హైదరాబాద్ ఫైవ్ స్టోర్స్, ఇంకా అప్కమింగ్ ఇంకా పది పదిహేను స్టోర్లు వస్తున్నాయి హైదరాబాద్లో. పూణేలో ఒకటి ఉంది, Coimbatore and Chennai also. All over ఐబో ఏంటంటే మనకి ఇన్స్టెంట్ సిమెంట్ కాడ నుంచి end of the day paints దాకా మా దగ్గర ఇన్ఫ్లోర్ విత్ వారంటీతో మీకు మేము కస్టమర్కి ఇస్తున్నాం, ప్రొవైడ్ చేస్తున్నాం వారంటీస్ కానీ ఏదైనా మా దగ్గర ఏదైనా సరే రీకి కొన్నా సరే నేను వారంటీ ఇవ్వటం జరుగుతుంది. సపోజ్ ఫైవ్ ఇయర్స్ పెయింట్స్ కొన్నా, ఎలక్ట్రికల్ కొన్నా, మార్కెట్లో ఏంటంటే యాక్చువల్ ఇండియన్ కల్చర్ ఏంటంటే ఫేక్ మార్ ఫేక్స్ కాపీస్ చాలా ఉన్నాయి ఇండియన్ కల్చర్లో. కానీ మా దగ్గర డైరెక్ట్ కంపెనీతో టైఅప్స్ ఉన్నాయి. ఫెనోలెక్స్ కేబుల్స్ కానీ, పెయింట్ కానీ, ఏషియన్ పెయింట్ కానీ, బిర్లా ఓపస్ కానీ మాది డైరెక్ట్ కంపెనీతో టైఅప్ కాబట్టి ఎటువంటి కాపీస్ అనేది మా దగ్గర దొరకదు. డైరెక్ట్ ఒరిజినల్ మెటీరియల్ దొరకటం కాబట్టి ఐబో కాన్సెప్ట్.
కాన్సెప్ట్ ఏంటంటే ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి సో ఏదైతే మెటీరియల్ రిక్వైర్మెంట్ ఉంటుందో కస్టమర్కి కానివ్వండి, లేదంటే అదర్ ప్రొఫెషనల్స్ కానివ్వండి, సో మన దగ్గర ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఈవెన్ పెయింట్ పెయింట్స్ కానివ్వండి, ఎలక్ట్రి ఎలక్ట్రికల్స్ కానివ్వండి, శానిటరీ కానివ్వండి, ప్లం ప్లంబర్ కానివ్వండి, అండ్ ప్లైవుడ్స్ అండ్ లామినేట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి దొరుకుతాయి మన దగ్గర. సో దీంతో మన దగ్గర ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూనిటీ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ కూడా ఉంటుంది. దగ్గర పర్చేస్ చేసిన కస్టమర్స్కి హండ్రెడ్ పర్సెంట్ జెన్యూనిటీ ఉంటుంది. సో మన దగ్గర ఎట్లాంటి నెగిటివిటీ అంటే నెగిటివ్ అంటే ఏమైనా డూప్లికేట్ మాల్ అనేది కూడా యాక్చువల్గా ఉండదు. సో ప్రతి ఒక్కటి దొరుకుతుంది మన దగ్గర. సో ఇవాళ మనకు త్రీ డేస్ నుంచి యాక్చువల్గా పెయింటర్స్ మీట్ పెట్టి ఆల్ ఓవర్ ఇండియాలో సో ఈ రోజుతో కంప్లీట్ అయిపోయింది. సో అన్ని అన్ని స్టోర్స్లలో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. ప్రతి ఒక్కరికి thank you వచ్చినందుకు పెయింటర్స్కి ధన్యవాదాలు. సో మన దగ్గర సెలెక్టెడ్స్కి సెలెక్టెడ్ కస్టమర్స్కి కానివ్వండి, లేదంటే సెలెక్టెడ్ పర్చేసింగ్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి అంటే మనం బేస్డ్ ఆన్ కస్టమర్స్ మనం డెలివరీ ఫ్రీ డెలివరీ చేస్తాము. అండ్ చార్జబుల్ బేసిస్ అనేది సెలెక్టెడబుల్ పర్చేస్ అంటే బేస్డ్ ఆన్ ఆర్డర్, సో దాన్ని బట్టి డెలివరీ ఫ్రీ అనేది కూడా ఉంటుంది. సో మన దగ్గర వచ్చేసి ప్రజెంట్ ఫైవ్ స్టోర్స్ హైదరాబాద్లో ఫైవ్ స్టోర్స్ లాంచింగ్ ఓపెన్ ఉన్నాయి ప్రజెంట్. సో ఇయర్ ఎండ్ వరకు వచ్చేసి మనకి ఇంకా స్టోర్స్ లాంచింగ్ చేస్తున్నారు, ఇంకా అరౌండ్లీ ట్వంటీ ఫిఫ్టీన్ ట్వంటీ వరకు. సో ప్రజెంట్ అయితే ఫైవ్ స్టోర్స్ ఓపెన్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి రాంపల్లి, హస్తినాపురం, పటాన్ చెరువు అండ్ బాచుపల్లి, అత్తాపూర్. ఈ ఫైవ్ ఫైవ్ లొకేషన్స్లో స్టోర్ అనేది ఓపెన్ ఉంది.
వరంగల్ కూడా నెక్స్ట్ మంత్.
వరంగల్లో నెక్స్ట్ మంత్ లాంచ్ అవుతుంది అండ్ బోడుపల్లి కూడా లాంచ్ అవుతుంది నెక్స్ట్ మంత్లో. అండ్ ఇంకా కొన్ని స్టోర్స్ మోర్ స్టోర్స్ ఇంకా ఓపెన్ అవుతున్నాయి ఒక టూ త్రీ మంత్స్లో కూడా. ధన్యవాదాలు.
సో ఫెస్టివల్స్ ఆఫర్స్ ప్రజెంట్ నడుస్తున్నాయి. ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి, మనం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మన దగ్గర ఎక్స్పర్ట్స్ కూడా ఉంటారు. సో మన ద- ప్రతి ఒక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ముందు చెప్పినట్టుగానే మన దగ్గర ప్రొఫెషనల్స్ వస్తున్నారు కాబట్టి వాళ్ళని మనం ప్రొఫెషనల్స్ అంటాము. సో ప్రొఫెషనల్స్ కానీ మనం కొంచెం డిస్కౌంట్, అంటే వాళ్ళ నుంచి మనము రెగ్యులారిటీ మెయింటైన్ చేయడానికి బీటూపీ అంటే ప్రొఫెషనల్ డిస్కౌంట్ త్రీ పర్సెంట్ అనేది ఇస్తాం అనమాట. దానివల్ల ఏంటంటే మనకి వాళ్ళకి మధ్య ర్యాపో బిల్డింగ్, అంటే పెయింటర్స్ కావచ్చు, ఎలక్ట్రీషియన్స్ కావచ్చు, వీళ్ళ వరకు మనం కొన్ని డిస్కౌంట్స్ అనేవి స్పెషల్గా డిజైన్ చేసింది కంపెనీ. సో వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, మాకు కూడా దాని దాని ద్వారా ఉపయోగపడుతుంది. బిల్డింగ్ ప్రోడక్ట్స్ అన్నిటికీ సింగిల్ స్టాప్ డెస్టినేషన్. ఇక్కడ మనకి A to Z end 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 కస్టమర్కి ఏ టు జెడ్ ప్రోడక్ట్ దొరుకుతాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక కస్టమర్ వచ్చారు, పెయింటింగ్ కావాలి, పెయింట్స్ దొరుకుతాయి. ఎలక్ట్రికల్స్ కావాలి, ఎలక్ట్రికల్స్ దొరుకుతాయి. అండ్ మనకి అప్లయన్సెస్ కావాలి, హోమ్ అప్లయన్సెస్ కూడా ఉన్నాయి మన దగ్గర. అంటే అంటే లార్జ్ అప్లయన్సెస్ కావచ్చు, స్మాల్ అప్లయన్సెస్ కావచ్చు. సో మనకి even bath and kitchen commodes కూడా ఉంటాయి అన్నమాట. సో ఒక కస్టమర్కి బిల్డింగ్ సంబంధించినవన్నీ కూడా వెతుక్కోకుండా ఒకటే స్టోర్లో మీకు అన్నీ దొరుకుతుంది, అది కూడా with reasonable prices.
Hello everyone, five City News చూడండి.